హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొబ్బరితో కొబ్బరి పాలతో నేను బిర్యానీ అనేది చేయబోతున్నాను. నేను ముందుగా ఇప్పుడు కొబ్బరి కట్ చేసుకొని దాన్ని నీళ్ళల్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకొని నేను మిక్సీలో వేసుకుంటున్నానండి. మన మిక్సీలో కొంచెం వాటర్ అనేది పోసుకొని మనం దాన్ని పేస్టాల చేసుకుందాము. మనం పేస్టాలంటే ఈ విధంగా చేసుకుందామండి. దీంట్లో కొంచెం అంటే దీంట్లో త్రీ గ్లాస్ వాటర్ అనేది పట్టిద్ది. వాటర్ పోసినాక మనం దీన్ని ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి నేను రోట్లో వేసి దంచుకోబోతున్నాను. మనం దీన్ని కొంచెం మెత్తగా దంచి పేస్టాలు మెత్తగా దంచుకుందామండి. నాకు దంచుకోవటం పూర్తయిపోయింది. ఇప్పుడు ఒక నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను ఈ పేస్ట్ని. ఇప్పుడు నేను ముందుగానే కూరగాయలన్నీ కట్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, టమోటో, బీన్స్, ఆలు ఇవి నేను కట్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అండ్ నెయ్యి రెండు వేసాను. ఆయిల్ బాగా వీటి కాగింది. దాంట్లో నేను దినుసులు అనేది వేస్తున్నాను. చెక్క, మొగ్గ, యాలకులు, అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి నేను ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఈ దినుసులు అనేది మాడనివ్వకుండా మనం ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఆనియన్ అనేది వేస్తున్నాను. మనం ఇప్పుడు ఆనియన్ వేసినాక నేను ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఇవన్నీ మనం బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ అనేది మాడని కూడా మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా నేను ఇప్పుడు వేస్తున్నానండి. టమోటాలు మనం వేసినాక మనం నూనెలో వీటిని కూడా మనం బాగా వేయించుకుందాము టమోటా ముక్కల్ని. నెక్స్ట్ ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ అనేది నేను ఇప్పుడు వేయబోతున్నానండి. దాన్ని మనం పచ్చి వాసన పోయేంత వరకు నేను ఆయిల్లో వేయిస్తాను. మనం అల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వేపుకుంటే బిర్యానీ కూడా అంత టేస్ట్ ఉంటుంది. మనం బిర్యానీలోకి ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, ఆలు ఇవన్నీ వేసి నేను ఫ్రై చేసుకుంటున్నాను.
మనం బిర్యానీలో దీ మనం మసాలా అన్నిటికంటే మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటేనే బిర్యానీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను టేస్ట్కి సరిపడా సాల్ట్, కల్లుప్పు అనేది వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు నేను టూ స్పూన్స్ పెరుగు అనేది వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి మనం మిక్స్ చేసుకుందామండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న ఇప్పుడు నేను కొంచెం గరం మసాలా, బిర్యానీ పౌడరు అనేది నేను కొంచెమే తీసుకుంటాను. అంత హెవీగా కూడా నేను వేయను మసాలా అనేది వేసేస్తున్నానండి. ఇవన్నీ బాగా మనం మిక్స్ చేసుకొని ఆయిల్లో వేయించుకొని ఇప్పుడు నేను కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నా కదా, నేను టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు నేను టూకి ఫోర్ గ్లాస్ కొబ్బరి పాలు పోస్తున్నాను. మనకి ఒక కొబ్బరి చిప్పకి త్రీ గ్లాస్ కొబ్బరి పాలు దాకా వస్తాయి. ఒక గ్లాస్ మనం మామూలు వాటర్ పోసుకోవటమేను. ఇవన్నీ మనం వాటర్ పోసినాక మనం మూత పెట్టుకుంటే ఇలా మరిగి మరుగుతాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి ఇప్పుడు మనం వేయాలండి. బియ్యం అన్నీ వేసినాక ఒకసారి మనం మొత్తం గెరిటె తీసుకొని మొత్తం కలుపుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఇప్పుడు నేను దీంట్లో వేసి మళ్ళీ ఒకసారి గెరిటె తీసుకొని మొత్తం కలిపి ఒక ఇరవై నిమిషాలు నేను మూత పెట్టుకుంటానండి. ఇరవై నిమిషాలు మనం మూత పెట్టుకోవడం వల్ల మనం కుక్ అయ్యిద్ది. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత నేను చూస్తున్నాను, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. కొంచెం నీరు అనేది తీయాలి. అంతేనండి, బిర్యానీ అనేది కొబ్బరి పాలతో బిర్యానీ అనేది రెడీ అయ్యిందండి. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. ఓకే మరి బాయ్ అండి.